Radha Manohar Das.
Welcome to Bhakti One. నేను మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Radha Manohar Das గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
హరే కృష్ణ తల్లి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అంటే ఇప్పుడు అంతటా అదే పేరు వినపడుతుంది.
అమ్మ
అయోధ్య గురించి మీ మాటల్లో వినాలని మేము అనుకుంటున్నాం.
చాలా చాలా ఆనందంగా జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అసలు ఆ జోష్లో ఉన్నాం, ఇంకా బాగా చెప్పాలంటే ఆ ఊపులో ఉన్నాం. మన ఒక్కలమే కాదు, now the whole world is shaking with Ayodhya mania అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఇంకోటి అనుకోండి. ఎందుకంటే ప్రపంచానికి కావలసిన ఇన్స్పిరేషన్, కావలసిన ఎగ్జాంపుల్ అన్నీ ఇచ్చేటువంటిది రామాయణం. రామచంద్రమూర్తి యొక్క కాలం ఏదైతే ఉందో అది త్రేతాయుగ కాలం. ఆ కాలంలో ఆయన రాజ్యంలో ఎవరు అకాల మృత్యువును పొందలేదు. చిన్నపిల్లలు ముందు చనిపోయి తల్లిదండ్రులకు కడుపు కోత కాలేదు, విధవలు లేరు, కొంచెం మామూలు భాష చెప్పాలంటే వెధవలు కూడా లేరు. రావణాసురులు లాంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళందరినీ తొలగించడం జరిగింది. రాక్షసుల్లో మంచి వాళ్ళని కూడా లోకానికి వెలుగందించేలా తయారు చేయడం జరిగింది. మనకి తెలుసు, విభీషణుడు రాక్షసుడే, మారీచుడు రాక్షసుడే. వాళ్ళు కూడా లోకంలో ఒక ముఖ్య పాత్రని పోషించేలా చేసింది రామాయణం. జటాయు ఓ పక్షి, ఆ పక్షికి కూడా మోక్షం ఇచ్చాడు రామచంద్రమూర్తి. శబరి ఒక ఆటవిక స్త్రీ, ఆవిడికి మోక్షం ఇచ్చాడు. చివరికి ఒక ఆటవికుడే గుహుడు ఒక నైట్ స్టే చేశాడండి రాముడు. అంతే, ఏం తినలేదు సుమా, రాజుగారు అబ్బాయి కదా, అందుకని చాలా మొహమాటం. రాత్రి ఏదో ఆకులతో పక్క ఏర్పాటు చేస్తే పడుకున్నాడు. పొద్దున్న లేచి వెళ్ళాడు, ఏమీ తినలేదు. అలాంటి గుహుణ్ణి, ఒక్క నైట్ స్టే ఏర్పాటు చేసిన గుహుణ్ణి 13 సంవత్సరాల 360 రోజుల తర్వాత గుర్తుపెట్టుకుని, ఏ స్టాప్ స్టాప్, విమానం ఇక్కడ ఆపండి అని, నిజంగా రామాయణలో నా సొంతమే కాదు, ఆయన పికప్ చేసుకున్నాడు తెలుసు మీకు?
అవును.
అక్కడ ఆపి గుహుని పికప్ చేసుకుని అయోధ్య తీసుకెళ్ళారు. అంటే ఒక ఉదాహరణ ఎందుకు చెప్తున్నా అంటే, రాముడు ఒక బెస్ట్ ఫ్రెండ్, రాముడు ఒక బెస్ట్ నాన్న, రాముడు ఒక బెస్ట్ కింగు, రాముడు ఒక బెస్ట్ హస్బెండ్, రాముడు ఒక best son.
అవును.
What not is everything. అందుకని రామరాజ్యం కావాలి. చివరి గాంధీజీ కూడా రామరాజ్యమే అన్నారు. కానీ మన దరిద్రం తర్వాత పాలకులందరూ కూడా దీన్ని రోము రాజ్యం చేద్దాం అనుకున్నారు. అందుకని వాళ్ళందరూ బ్రూమ్ పెట్టి ఏరేయాల్సిన టైం వచ్చింది ఇంకో 3 నెలల తర్వాత. ఆల్రెడీ ఈ రోముకి సంబంధించిన బ్యాచ్ వాళ్ళు, ఇటలీకి సంబంధించిన బాల్ డ్యాన్సర్ బ్యాచ్, నిన్న అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారు, మేము we are not going to attend అయోధ్య ceremony అని చెప్పి.
హ్మ్.
మీ అందరికీ తెలుసు బాలి డాన్సర్ పార్టీ అంటే మళ్ళీ ఇక్కడ ఉండేది అనుకోకండి, అది వేరు కదా, ఇది వేరు. ఓకే, వాడికి అర్థమైపోయింది, ఏం చేస్తాం. సో కాబట్టి ఇక్కడ అయోధ్య విషయంలో నా మెమరీస్ చెప్తానమ్మా.
హ్మ్.
92లో మేము అయోధ్య కరసేవకు వెళ్ళాం.
హ్మ్.
మేము ఒక వారం ముందు వెళ్ళాం, ఇంచుమించుగా 6 రోజుల ముందు, 7 రోజుల ముందు, 8 రోజులు I remember. 31 రాత్రికి వెళ్ళాం, ఏమో వెళ్ళాం నవంబరు, డిసెంబర్ 6 వరకు ఉన్నాం మేము.
హ్మ్.
ఇంచుమించు more than 1 week we are there. 7వ తారీఖు పొద్దున్న ఎప్పుడో అక్కడి నుంచి మూవ్ అయ్యాం మేము మధ్యాహ్నం. 6వ తారీఖు రోజు మాతో ఎక్సర్సైజ్ అది చేయించేవారు. చలి, టెంట్లు, గడ్డి, ఈ పూరీలు, రోటీలు, ఇది ఫుడ్డు. రామ్ సియా రామ్ జయ జయ రామ సియా రామ్, రామ్ సియా రామ్ జయ జయ రామ సియా రామ్, చాలా జాయ్ఫుల్గా జరిగిపోతూ ఉండే.
హ్మ్.
అయితే 6వ తారీఖు రాత్రి, 6వ తారీఖు ఉదయం అంతా చాలా ఉపన్యాసాలు, భజనలు, కీర్తనలు, అన్ని లక్షల మంది, చాలా అద్భుతంగా ఉన్నటువంటి సమయంలో ఒక్కసారిగా ఏదైతే కట్టడం అక్కడ ఉందో, ఒక దొంగ పేరు మీద, ఒక లంగా పేరు మీద, ఒక డెకాయిట్ పేరు మీద ఈ నోబడి పట్టారు బాబర్.
హ్మ్.
నేను 2015లో మాట చెప్పాను, India need now, Bharat need Gobar, Bharat need Uber, Bharat need Dabur, not Babar. Got it?
హ్మ్.
So ఈ బాబర్ అనేవాడు ఒక డెకాయిట్. వాడు కనబడిన సిటీని, కనబడిన స్త్రీని నాశనం చేశాడు.
హ్మ్.
ఇలా కూలగొట్టేసేసి ఎక్కడ పడితే అక్కడ దేవాలయాలు ధ్వంసం చేసాడు. అలా ధ్వంసం చేసి రామ మందిరం మీద వాడు ఆ గుమ్మటాలు కట్టేశాడు. గోపురం తీశాడు, గోపురం పెట్టాడు. వాళ్ళకి తెలిసిన విద్య అదే కదా.
హ్మ్.
ప్రపంచం అంతా కబ్జా రాయిళ్ళు అంటే వాళ్ళే. మనకి తోటరాముడు తెలుసు, చిన్నరాయుడు తెలుసు, అండ్రాయుడు తెలుసు, పెదరాయుడు తెలుసు. ఇది కబ్జా రాయుడు అంటే ఈడే.
హ్మ్.
వీడు ఒకడే కాదండి, ఇలా బ్యాచ్ మొత్తం మనం చూడండి కాలితే అసలు ఏంటంటే ఫ్లైఓవర్ మీద కట్టేస్తారండి ఎవడైనా. ఎవడో కామెంట్ పెట్టాడు సార్ ఫేస్బుక్లో. సో కొన్ని వేల సంవత్సరాల క్రితం గాలిలో అది కట్టారు, ఎవడో తెలియకుండా ఇంజనీర్ కింద ఫ్లైఓవర్ కట్టేశాడు, ఇది అన్యాయం అని చెప్పి కామెడీ అనుకోండి. కాబట్టి ఈ అయోధ్య విషయంలో మేము మధ్యాహ్నం వరకు అక్కడ వాతావరణం అంతా చాలా సందోహంగా సంతోషంగా ఉంది. ఒక్కసారిగా కొన్ని లక్షల మంది కరసేవకులు, రామభక్తులు అందరూ ఈ కలంకం అక్కడ ఉండడం జాతికి కలంకం కాబట్టి.